Srikaulam జిల్లా నరసన్నపేట నియోజకవర్గం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొరిగి వలసలో ఈరోజు హెడ్ మాస్టర్గా పదవీ విరమణ పొందిన శ్రీ చెల్లా నాగభూషణరావు గారికి పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది, ఉపాధ్యాయేతర సిబ్బంది, పాఠశాల విద్యార్థులు, గ్రామ పెద్దలు, ఆత్మీయులు అందరూ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ అయిన శ్రీ పి గంగన్న మాస్టర్ గారు అధ్యక్షులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద బొరిగవలస, చిన్న బొరిగవలస సర్పంచులు, నరసన్నపేట ఇద్దరు మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాల ఉపాధ్యాయులు శ్రీమతి పి జ్యోతి గారు, శ్రీ శ్రీధర్ గారు, శ్రీ అప్పన్న గారు, శ్రీ నూకరాజు గారు, శ్రీ ప్రతాప్ గారు, శ్రీమతి ఉదయలక్ష్మి గారు, శ్రీ బాబురావు గారు, శ్రీ పార్వతీశ్వరరావు గారు మొదలగు వారు పాల్గొని శ్రీ నాగభూషణం గారికి సేవలను కొనియాడారు.
నా యొక్క పదవీ విరమణ శుభ సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి సన్మాన కార్యక్రమానికి హాజరైనటువంటి పాఠశాల ఎఫ్ఏసి ఉపాధ్యాయులు గంగన్న గారికి మరియు పెద్ద వలస పెద్దలు శ్రీ పన్నా దాలినాయుడు గారికి, పెద్ద వలస సర్పంచ్ శ్రీ బొగ్గు రమణయ్య గారికి, చిన్న బొరిగి వలస సర్పంచ్ శ్రీ పొన్నాన ప్రసాదరావు గారికి, ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి జగదీశ్వర్ గారికి, మరి మాజీ కొందర కోరాతుల కార్పొరేషన్ చైర్మన్ ప్రతినిధి శ్రీమతి మరియు గౌరవ మండల విద్యాశాఖాధికారి శాఖాధికారి శ్రీ దాలినాయుడు గారికి మరియు శాంతారావు గారికి, మరి మా వియ్యంకులు మరి సింహ చలపతిరావు గారు దమయంతి దంపతులకు, మరి పాఠశాల సిబ్బందికి, మరి ప్రాథమిక పాఠశాల సిబ్బందికి, ప్రధానోపాధ్యాయునికి, మా బంధుమిత్రులకు, మరి స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, మరి ఇక్కడ పాఠశాలలో పనిచేసి మరి హెచ్ఎంపై బదిలీపై వెళ్ళినటువంటి తంగుడు కృష్ణమూర్తి గారికి, పాఠశాల మాజీ ఉపాధ్యాయులు పాగోటి అప్పలనాయుడు గారికి మరియు మా అల్లుడు, పాప, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు మరియు శుభాశీస్సులు తెలియజేస్తూ.
ఈ అటాచ్మెంట్ అనేది కాకుండా పదవీ విరమణ చేసే ముందు ఏ స్కూల్లో అయితే జాయిన్ చే- జ- ఆయన వర్క్ చేస్తారో ఆ పిల్లలతో ఉండే అటాచ్మెంట్, వాళ్ళతో కలిసి నడిచే ఆ స్మృతులన్నీ ఈయనకి గుర్తుండిపోతాయి.